ప్రతిరోజు దేవుని వాగ్దానం కొరకు మనం వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం గనక మరలా ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం చదువుకొని ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగుదాం. మన జీవితంలో ఎన్నో మార్లు ఎదురయ్యే ప్రశ్న, ఎదుటి వాళ్ళను ఎప్పుడూ అడుగుతూనే ఒక ప్రశ్న ఏంటంటే, మనం తీసుకున్న నిర్ణయం కరెక్టేనా? నేను నిర్ణయం తీసుకున్నాను, ఈ నిర్ణయం కరెక్టేనా అని ఇప్పటికే మనం చాలాసార్లు మన ఎదుటి వాళ్ళని అడుగుతూ ఉన్నాం. ఎన్నో మార్లు కూర్చొని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం, మనం తీసుకున్న నిర్ణయం కరెక్టేనా? మనం వెళ్ళే మార్గం సరైనదేనా? ఈ మార్గంలో వెళ్ళటం క్షేమమేనా? ఈ మార్గంలో నేను వెళ్తూ ఉన్నాను, ఇది కరెక్టా కాదా అని మనం ఎన్నో మార్లు ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఒక మాట సెలవిచ్చింది. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనంలో, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన చేతికి నీ మార్గమును అప్పగించము, అప్పుడు ఆయన నీ కార్యము నెరవేర్చును అని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు ఏ మార్గంలో ఉన్నావో, ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నావో దేవుని చేతికి ఆ మార్గాన్ని అప్పగించు. నీ ఆలోచనలు, నీ నిర్ణయాలు దేవుని చేతికి అప్పగించు. ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. నీవు ఏ కార్యం చేయాలనుకుంటున్నావో, ఏ కార్యం చేయాలో దేవుణ్ణి అడుగు. దేవుని చేతికి నువ్వు అప్పగిస్తే ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు ఖచ్చితంగా. మనం ఎన్నో కార్యాలు మొదలు పెడుతున్నాం కానీ వాటిని నెరవేర్చలేకపోతా ఉన్నాం. మనకి ఎంతోమంది అది చేస్తా, ఇది చేస్తా, ఆ కార్యం జరిగిస్తా, ఈ కార్యం చేస్తానని చెప్తారు కానీ ఆ మాట మీద నిలబడట్లేదు, ఏ కార్యం జరగట్లేదు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మనకు మేలు గనుక దేవుణ్ణి ఆశ్రయించి ఆయన చేతికి మన మార్గాన్ని అప్పగించినట్లయితే ఆయన మన కార్యాన్ని నెరవేర్చుతాడు. నెరవేర్చే దేవుడు ఆయన. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మరొక మారు హృదయపూర్వకంగా ఈ వాక్యాన్ని నా జీవితంలో నాయన నువ్వు నెరవేర్చు ప్రభువా అంటూ ఆయన పాదాలు పట్టుకొని ముందుకు కొనసాగుదాం, ప్రార్థన చేసుకుందాం. ఏ కార్యంలో నువ్వు ముందుకెళ్ళాలో, ఏ కార్యం నువ్వు ప్రారంభించేవో దానిని నెరవేర్చేవాడు దేవుడు. నెరవేర్చు ప్రభువా అని దేవుణ్ణి అడుగుదాం.
మన శక్తి చేత, మన బలము చేత, మన జ్ఞానం చేత ఏది కాదు, కానీ దేవుని కృప చేత మొత్తం మనం చేయగలం, సమస్తం సాధించుకోగలం. కనుక అందరం కలిసి ప్రభు మీద విశ్వాసం ఉంచి, ప్రభువా నా మార్గాన్ని నీ చేతికి అప్పగిస్తున్నా, నా ఆలోచనలన్నీ నీ చేతికి అప్పగిస్తున్నా, ఏది క్షేమమో, ఏ మార్గంలోనే వెళ్తే క్షేమమో నువ్వు ఎరిగిన దేవుడివి, తెలుసుకున్న దేవుడివి కనుక సహాయం దయచేయమని ప్రభువుని అడుగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, సర్వోన్నతులకు దేవా, నీ వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నిన్ను నమ్ముకొని నాయన నీ చేతికి మా మార్గాలు, మా జీవితాలు అప్పగిస్తూ ఉండగా, మా తలంపులన్నీ నీ చేతికి అప్పగిస్తూ ఉండగా, ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్తే మాకు క్షేమకరమైన మార్గంలో వెళ్ళటానికి సహాయం దయచేయి, మా కార్యం నెరవేర్చమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.